యానాం నియోజకవర్గంలో రీజెన్సీ పాఠశాలలో యానాం పోలీస్ శాఖ మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే అనర్థాలను వివరిస్తూ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. యానాం నియోజకవర్గంలో రీజెన్సీ పాఠశాలలో యానాం పోలీస్ శాఖ మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే అనర్థాలను వివరిస్తూ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక రీజెన్సీ ఉన్నత పాఠశాల ఆవరణలో యానాం ఎస్పీ రాజశేఖరన్ ఆదేశాల మేరకు ఎస్ఐలు మురుగానందం, ప్రభాకర్ రావులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. గంజాయికి బానిసలై జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు టీవీఎస్ఎస్వి ప్రసాదరావు తదితరులు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మీరున్న స్కూల్ మంచి డిసిప్లిన్ ఉన్న స్కూల్లో అనే పేరు ఉంది. మీరందరూ ఇందులో చదువుకున్నారు. ఎందుకు చదువుతున్నారు? మీ భవిష్యత్తు గురించి చదువుకున్నారు అంతే కదా. ఇంట్లో ఖాళీగా ఉండలేక కాదు కదా వచ్చింది ఇక్కడికి. ఒక్కొక్క క్లాసు చదువుకుంటా వెళ్ళి పెద్ద చదువులు చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి లైఫ్లో స్థిరపడాలనే టార్గెట్ అంతే కదా అందరికీ. అందుకే మా తల్లిదండ్రులు కూడా అంతగా కష్టపడి మనం చదివిస్తున్నారు. అయితే ఈ సొసైటీలో మధ్యలో ఇప్పుడు ఏం జరిగిందంటే కొంతమంది చదువు మీద దృష్టి పెట్టకుండా చెడ్డ అలవాట్లు అంటే ఏంటంటే మత్తు పదార్థాలు, గంజాయి, కొకేన్, ఇంజక్షన్ ద్వారాగా మత్తు తీసుకోవడం, ఇటువంటి డ్రగ్స్ అన్నమాట. ఇటువంటి అలవాటు పడి ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాడు పాడైపోయేది కాక పక్కన ఉన్న వాళ్ళు కూడా పాడు చేస్తున్నారు. ఆడు నీకు ఫ్రెండ్ అవ్వ ఉండొచ్చు, ఆడు ఏం చేస్తాడు, నీకు నేను రోజు ఎలా తీసుకుంటాను బాగుంటుందిరా, నువ్వు కూడా ఇది చూడు ఎలా ఉందని నీకు ఇస్తాడు ఒక రోజుని. అలాగే 2-3 రోజులు ఇచ్చిన 5వ రోజులు ఇచ్చిన తర్వాత నీకేంటి 6వ రోజు మళ్ళీ కావాలనిపిస్తుంది నీకుని, నువ్వు దానికి నీ బాడీ అలవాటు పడిపోతుంది అనమాట. ఈ మత్తు పదార్థం యొక్క గొప్పతనం ఏంటంటే నేను బానిసం చేసేస్తుంది దానికి. అందుకని మీరు ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుని అంటే చదువుకోవడం మీద దృష్టి పెట్టండి. అలాగే ఎవరన్నా డ్రగ్స్ తీసుకోవడం, ఇంజక్షన్ చేసుకోవడం, గంజాయి తాగడం అటువంటి ఏమైనా చేస్తుంటే దానికి సంబంధించిన మాస్టర్ గారు కానీ లేకపోతే మా పోలీసుకి కానీ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మేము కూడా కొట్టం తిట్టము. ఎందుకంటే వాళ్ళు మంచి మార్గం నడిపించడం మనందరి పని. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి లేదా తల్లిదండ్రులకు తెలియజేసి వాళ్ళు మంచి మార్గంలో మళ్లించడానికి మనందరం ప్రయత్నం చేయాలి. ఆ బాధ్యత యాజ్ ఎ ఫ్రెండ్స్ కానీ తోటి విద్యార్థులు కానీ మీకు కూడా ఉందన్నమాట.